హాయ్ అండి, మా పొట్లపాదు ఎన్ని పొట్లకాయలు కాసిందో మీకు చూపిస్తాను, చూసేయండి. అసలు నేను అనుకోలేదు ఇన్ని పొట్లకాయలు వస్తాయి అనేసి. అవి ఎలా వచ్చాయి ఏంటో మీరు చూసేయండి, చూసేద్దాం రండి. ఇదిగోండి ఈ పొట్లకాయలు చూసారు కదా, ఇవి తాడు కడితే ఇంకా బాగా వచ్చినండి. కానీ నేను కరెంటు వైర్ల మీద ఉందనేసి నేను రాళ్ళు కట్టలేకపోయాను. అయితే ఇది కర్రీ తయారైపోయింది. ఇప్పుడైతే రాయి ఎలా కట్టాలో పొట్లపాదుకి మీకు చూపిస్తాను, దానికి కట్టుకుందాము. ఫస్ట్ అయితే ఇలాగా రాయి తీసుకోవాలండి. ఇలాగా రాయి తీసుకుని గట్టి తాడుకి ఇలా కట్టుకోవాలి. ఇప్పుడు రాయి చిన్న రాయి అండి ఇది. మనం కాయ కొంచెం పెరిగే కొందే 2 రోజులకు ఒకసారి రాయిని మార్చుకోవాలి. 2 రోజులకు ఒకసారి ఈ రాయిని మనం మార్చుకోవాలి. ఇప్పుడైతే ఇలా జారుముడి వేసుకుని ఇలా పొట్టబాదుకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఉంచుకుంటే కాయ అనేది కిందకి సాగుతుందండి. సాగినప్పుడు మనకి పెద్దగా లాంగ్గా వస్తుంది, ఇంత పొడవు వస్తుందండి. అందుకని రాళ్ళు కట్టుకోవాలి, రాయి కూడా మార్చుకోవాలి. ఇక్కడ 2 కాయలు ఉన్నాయండి. అటు పక్కన 2 కాయలు ఉన్నాయి గోడ అవతల. అలాగే ఇక్కడ పిండి స్టార్ట్ అవుతుంది చూడండి, ఒక కాయ తయారవుతుంది. దీనికి ఇప్పుడే కట్టకూడదు, ఇప్పుడు కడితే ఏమవుతుందంటే ఇక్కడికి విరిగిపోతుంది. అందుకని కొంచెం పెద్దదయ్యాక కట్టుకుందాము. అదిగోండి పైన, ఆ పైన కూడా కాయలు అక్కడ స్టార్ట్ అయిపోయినాయి. ఆ తీగలు కిందకి లాగితే డిస్టర్బ్ అవుతాయి అనేసి కాయలు నేను కిందకి లాగట్లేదు. అలాగే అంజీర్ చూడండి, అంజీరు మీకు ముందు వీడియోలో ఉంటుందండి. పిండి నుంచి పండు వరకు మీకు వీడియో చేసి చూపించాను. అలాగే ఆ కాపు అయితే అయిపోయినాయండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. చూడండి మొదల నుంచే కాస్తాయి, దగ్గర చూపించాము చూడండి, మొదల నుంచే కాస్తాయి కాపు. మీరు చూసినట్లయితే దీంట్లో వింత ఏంటంటే అంజీర్కి పూత అనేది అంటే పువ్వులు అనేవి ఉండవండి, డైరెక్ట్గా కాయలే వస్తాయి. ఇక్కడ చూసినట్లయితే ఇదిగోండి, ఇవి మొగ్గలు కాదు పిందెలు. మీరు చూడండి పిందెలు ఇవన్నీ. ఇదిగోండి అసలు పువ్వు ఎక్కడ ఉండదు. మరి మిరకిల్ ఏంటో నాకు తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాయలే ఉంటాయి. పనస చెట్టు అండి, ప్రతి సంవత్సరం ఎక్కువ కాయలు కాసేది. ఈ సంవత్సరం ఒక కాయే కాసింది, ఇంకా కాసదేమో చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక కాయ కాసింది, 2 పూలు వచ్చినాయి, ఒక పువ్వు రాలిపోయింది, ఒక కాయ నిలబడిందండి. ఇది ఎంతలా అవుతుందో ఏంటో అనేది మీకు చూపిస్తాను. ఇలా ఉంటుందండి ఆకులు, సేమ్ నారింజ చెట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎక్కువ హైట్లో పెరుగుతుంది మొక్క, మీరు ఒకసారి చూడండి. కాయ కూడా అలాగే ఉంటుందండి. అలాగే మీకు డ్రాగన్ మొక్క కూడా చూపిస్తాను. ఫ్లవరింగ్ అయ్యాక ఫ్రూట్ ఎలా వస్తుందో ఎలా తయారవుతుందో మీకు చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తాను. వచ్చి చూడండి, కాయలు అయితే ఇలా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా తయారైనవి. చీమలు మాత్రం పండయ్యేదాకా పోవండి, ఇలాగే ఉంటాయి. మనం ఎన్ని చీమల మందులు వేసినా కానీ. చూడండి, అయితే ఈ ఫ్లవర్ మనకి పండయి ఫ్రూట్ అయ్యేదాకా ఇలాగే ఉంటాయండి. ఇవి తీసేసుకోవచ్చు కానీ వీటి వల్ల ఇబ్బంది ఏం లేదు. ఇంకా అందుకే అలా ఉంచేసాను నేను. ఒకసారి చెట్టు అంతా చూపిస్తాను చూడండి, ఫ్రూట్స్ అన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఒక్కటి కూడా బీరవకుండా అన్నీ మనం పాలినేషన్ చేసుకున్నాం కదండి, అన్ని కాయలు ఇలా తయారైపోయినాయి. ఇక్కడ మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అయిందండి. అలాగే ఇక్కడ 2 ఫ్లవర్స్ వచ్చినాయి కానీ అవి ఎండిపోయి రాలిపోయినాయండి. ఇది కూడా పండిపోద్ది, పండిపోయి రాలిపోయినాయి, అది కూడా పండిపోద్దండి. ఇదిగోండి, మనం డ్రాగన్ మొక్క వేసే పద్ధతి ఒకసారి చెప్తానండి. ఇప్పుడు ఎవరైనా మనకి ఒక కొమ్మ ఇచ్చినా మనం కొనుక్కున్నా ఏం చేయాలంటే, ఈ ముందున్నవి పైకండి, ఈ పైకి ఇలా ఉన్నది పైకి అనమాట, ఇవి కిందకి. మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ చేసుకుంటే ఇక్కడ మనకి మొదలు అనేది ఉంటుంది. దీన్ని మనము భూమిలో పాతి పెట్టినట్లయితే మనకి బేగా తొందరగా ఇలా ఏర్లు వస్తాయి. ఇలా ఏర్లు వచ్చినప్పుడు మనం మట్టి, ఇసుక, పెంటమట్టి ఈ మూడు కలిపి మనము సేంద్రియ ఎరువు అంటాం కదండి, పెంటమట్టి అంటే ఆ సేంద్రియ ఎరువుని కలిపి మనం నాటినట్లయితే మనకి మొక్క తొందరగా గ్రోత్ అవుతుందండి. అలాగే కాయలు కూడా ఒక సంవత్సరంలోనే మనకు వస్తాయి. మొక్క స్టార్ట్ అయిన కాడ నుంచి స్టెమ్స్ అనేవి కింద నుంచి వస్తాయండి. ఆ స్టెమ్స్ని మనం అస్సలు సపోర్ట్ చేయకూడదు. ఒక స్టెమ్ని మనము పొడుగ్గా ఎదగనివ్వాలి. మనము ఎంచుకునేది బాత్రూమ్ మీదకైనా ఎక్కించుకోవచ్చు, లేదు మిద్ది పైన ఇలాగ టబ్లో అయినా పెట్టుకోవచ్చు. కానీ డ్రాగన్ మొక్కకి కంపల్సరీ సపోర్ట్. లేదు మాకు కింద గార్డెన్ ఉంది అనుకుంటే ఒక పిల్లర్ లాంటిది, స్తంభం లాంటిది ఒకటి పాతుకుని, మనకి పిల్లర్ లాంటిది స్తంభాన్ని ఒక దాన్ని పాతుకుని దానికి ఎక్కించినట్లయితే మనకి బాగా ఎదుగుతుందండి. ఎక్కడ వేసినా కానీ డ్రాగన్ మొక్క అనేది సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉంటే మనకి బాగా గ్రోత్ అవుతుంది. అలాగే సంవత్సరం లోపు మనం స్టెమ్ తెచ్చుకున్న సంవత్సరం లోపు కాయలనేవి మనకు వస్తాయి. ఒక్క స్టెమ్నే, ఒక్క కొమ్మనే మనం పైకెక్కించాలి. మనము వచ్చిన కొమ్మలన్నీ ఇవి విరిచేస్తే మొక్క చచ్చిపోద్దేమో అన్న భయం ఏమొద్దండి. అలాగే 2 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చుకోవాలి. కిచెన్ వేస్టేజ్ మనం రోజు కూరగాయలు కోసుకుంటాం కాబట్టి ఏ రోజు ఆ రోజు చెట్టు మొదలు వేసేయచ్చు.
ఇలా చేస్తే మనకి సంవత్సరంలో కాయలు కాసేస్తాయండి. ఇది గుర్తుపెట్టుకోండి. మేము అవి వేసాం, ఇవి వేసాం, అలా పెట్టాం, ఇలా తెచ్చాం అని చెప్తారు. అవన్నీ వద్దండి. నేను చెప్పిన విధంగా మీరు మొక్క వేసుకోండి, చక్కగా బతికిద్ది. కాయలు అనేవి ఇలా వస్తాయి. సరేనండి. నేనైతే ఇలాగే చేశాను. నేను చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న కొమ్మ తెచ్చుకున్నానండి, ఇంత కొమ్మ. అది భూమిలో నాటాను, నాకు తెలియక. భూమిలో నాటినప్పుడు ఏమైందంటే అది ఒక 6 మంత్ అయినా సరే కొమ్మలు వస్తున్నాయి కానీ పైకి వెళ్ళట్లేదు. ఏంటా అనేసి ఇంకా నేను వదిలేసానండి. వదిలేసినప్పుడు మా అమ్మాయి ఏం చేసిందంటే అది దానికి వచ్చిన ఎంత చిన్న స్టెమ్ తెచ్చి టబ్లో పెట్టిందండి. టబ్లో పెడితే ఇప్పుడు ఇంత మొక్క అయింది. మా అమ్మాయి వేసిందండి ఈ మొక్క. అలా మిరాకిల్ జరుగుతాయి. భూమిలో వేసిన నాళ్ళు అది నీడ నుండి దానికి ఎండ తగలక గ్రోత్ అవ్వలేదు. ఇలా డబ్బాలో వేసాక తొందరగా ఎదిగి కాయలు అనేవి మాకు కాస్తున్నాయండి. నేనైతే ఏమి ఇవ్వను, మేకల పెంట ఇస్తానండి. మేకల పెంట తెచ్చుకుని మేమే మేకలు ఉన్న చోటకి వెళ్ళి మేకల పెంట తెచ్చుకుని నీటిలో 2 రోజులు నానబెట్టుకుని మూడో రోజున మొక్కకైతే పోస్తామండి వాటర్తో పాటు. అలాగే పేడ కూడా 2 రోజులు నానబెట్టుకుని పేడ నీళ్ళు పోసుకుంటాం. అంతేగాని మేమేమి కొనమండి, ఏ మందులు వెయ్యం. మనం ఇంట్లో పండించుకునే మందులు గట్టా వేసుకుంటే ఇంకా మనకు ఉపయోగం ఏంటండి. ఫ్రూట్ అయ్యాక మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మన ఛానల్ ఫాలో అయిపోండి. రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.